సో అదే విధంగా ఆంధ్రజ్యోతి ప్రధాన వార్తాపత్రికల్లో కూడా ఇది రాశారు. TDPని దెబ్బతీసిన BRS ను బొందబెట్టాలే, తెలంగాణలో ఆ పార్టీ ఉండొద్దని కక్షపట్టి నాయకత్వాన్ని దెబ్బకొట్టిన KCR BRS ను 100 మీటర్ల గొయ్యిలో పాతి పెట్టాలి. 100 మీటర్ల గొయ్యిలో పాతి పెట్టాలంట TRS ని. ఊర్లలో ఆ పార్టీ దిమ్మెలు కూలాలి. ఇదే ఎన్టీఆర్ కు ఘనమైన నివాళి అవుతుంది. ఎన్టీఆర్ వైఎస్ఆర్ స్ఫూర్తితో తెలంగాణ సంక్షేమం, అందుకు మంత్రివర్గ సహచరులు సహకరిస్తున్నారు. మున్సిపల్ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ జెండా ఎగరాలే. 2034 వరకు అధికారంలో ఉంటాం. ఖమ్మం జిల్లా మద్దులపల్లి సభలో సీఎం రేవంత్ రెడ్డి. కమ్యూనిస్టుల పోరాటాలే కాంగ్రెస్ సర్కారు చట్టాలు. సో ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు TDPకి ఇండైరెక్ట్ గా అయినా డైరెక్ట్ గా అయినా అనుకూలంగా మాట్లాడుతున్నారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది ఈ వార్తతో. మళ్ళా కావాలని TDP వాళ్ళు ఇట్లా మాట్లాడిస్తున్నారా, ఆయన బాస్ ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిస్తున్నారా, లేదా చంద్రబాబు నాయుడు కాకుండా రాబోయే ఎలక్షన్ లో కాంగ్రెస్ TDP ఇక్కడ కలిసి పోరాటం చేయబోతున్నాయా మున్సిపల్ ఎలక్షన్స్ లో అనేవి అందరికీ తెలవాలి. సో దీని గురించి మనకు తెలిసిన ఒక TDP నాయకుడు ఉన్నారు GVG నాయుడు గారని, నేను ఫోన్ చేసి అడుగుదాం మనం. TDP state general secretary అయిన GVG నాయుడు గారని. కొంచెం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వచ్చినా.
హలో
హలో సార్, నమస్తే, గుడ్ మార్నింగ్. నా పేరు జిలానీ అని.
హలో
साहब नमस्ते, मैं जिलानी बोल रहा हूँ, J24।
हाँ, जिलानी साहब आदाब, खैरियत?
आदाब, अल्हम्दुलिल्लाह अल्हम्दुलिल्लाह, आप खैरियत से?
అల్హమ్దులిల్లాహ్.
జీ ఇప్పుడే ఒక వార్త చూశాను మన అన్ని వార్తా పత్రికల్లో. నిన్న రేవంత్ రెడ్డి గారు ఒక మీటింగ్ లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక సభలో చెప్పారు. ఏమని, తెలంగాణలో ఆ పార్టీ ఉండొద్దని కక్షబట్టి నాయకత్వాన్ని దెబ్బకొట్టిన KCR గారు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఉండకుండా దెబ్బకొట్టారు, దాని అలా చేశారు. రాబోయే రోజుల్లో BRS 100 మీటర్ల గొయ్యిలో పాతి పెట్టాలి BRSలని, ఊర్లలో ఆ పార్టీలు దిమ్మెలన్నీ కూల్చేయాలని తెలుగుదేశం పార్టీ అభిమానులకు, శ్రేణులకు, ఎన్టీఆర్ గారి అభిమానులకు, చంద్రబాబు నాయుడు అనుచరులు, సహచరులకు కూడా ఆయన కోరారు ఆ సభ ద్వారా. దీనిపై మీ అభిప్రాయం ఏంటి? నిజంగా రేవంత్ రెడ్డి గారికి పాత అభిమానం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద, TDP మీద ఉందో అది మళ్ళీ పుట్టుకొస్తుందా, లేదా నిజంగా చంద్రబాబు నాయుడు గారే చేయమని చెప్తున్నారా అనేది అర్థం కావడం లేదు. క్లుప్తంగా మీ దగ్గర నుంచి సమాధానం వస్తుందని మీకు కాల్ చేశాను
నమస్తే అండి. అయితే ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న విషయం గమనించాల్సింది ఏంటంటే, వాస్తవంగా రెండు విషయాల్ని గమనించాల్సింది.
అన్న.
ఒకటి ఏంటంటే, తెలుగుదేశం పార్టీ గత 22 సంవత్సరాల నుంచి పవర్ లో లేకుండా ఉంది తెలంగాణలో.
ఓకే.
ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ని పరిపాలించిన తెలుగుదేశం పార్టీ 22 సంవత్సరాల నుంచి పవర్ లో లేము. ఇంకోటి ఏంటంటే తెలంగాణ గడ్డ మీదనే పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఓకే.
ఇప్పుడు అక్కడ ఒక కేసీఆర్ TDP లేకుండా చేశాడు అని అనటం అదొక భ్రమ.
ఓకే.
మా దగ్గర లీడర్షిప్ లోపాలతోటి మేము వెనుకబడ్డాము. కానీ మాకు ఏ పార్టీ కూడా మమ్మల్ని బెదిరించి మా ఉనికి లేకుండా చేసే అంత సత్తా లేదని నేను భావిస్తున్నా.
ఓకే.
ఇప్పుడు మాకున్న అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్కడ కాన్సన్ట్రేషన్ చేశారు తప్ప ఇక్కడ కాన్సన్ట్రేట్ చేయలేకపోవటం.
ఓకే. ఓకే. ఓకే.
తర్వాత ఆయన నియమించిన రాష్ట్ర అధ్యక్షులందరూ కూడా కేసీఆర్ కి కోవట్లలాగా మారి పార్టీని దెబ్బకొట్టడం జరిగిందే తప్ప తెలుగుదేశం పార్టీని వేరే ఏ పార్టీ కూడా ఏమి డిఫీట్ చేసే పరిస్థితిలో లేదు.
డిఫీట్ చేయలేదండి, ఓకే.
ఉదాహరణకి 2014 ఎలక్షన్స్ లో గ్రేటర్ హైదరాబాద్ లో ఉన్న కాన్స్టిట్యుయెన్సీస్ అన్ని కూడా తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది. మా బలంతో కలిసి ఉన్న బీజేపీ పార్టీ కూడా 5 స్థానాలు గెలుచుకుంది.
ఓకే.
అయితే మా దగ్గర లోపం అనేది స్టేట్ లీడర్షిప్ లో, సెంట్రల్ లీడర్షిప్ లో కాదు.
ఓకే. ఓకే.
ఇవాళ కూడా మీరు తెలుగుదేశం పార్టీ ఏ కార్యకర్తని ఏ లీడర్ ని మీరు కదిలించినా కసితో చెప్తారు, తెలుగుదేశం పార్టీ తెలంగాణలో పుట్టిన పార్టీ, తెలంగాణలో ఉనికి ఉన్న పార్టీ అనేది 100% గర్వంగా పౌరుషంతో చెప్తాడు.
ఓకే. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ మీద దృష్టి పెట్టడం లేదు అని అనుకోవచ్చా TDP పార్టీని బలోపేతం చేయడానికి?
ఏం లేదండి. ఇప్పుడు ఒకటేంటంటే right leadership, state level leadership సరిగా లేకపోవటానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. అదే మాకు డ్రాబ్యాక్ అయింది తప్ప చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా కూడా ప్రోత్సహిస్తాను పార్టీని అన్ని విధానాలుగా నేను సపోర్ట్ చేస్తానే మాకు చెప్తా ఉన్నారు.
అదే నేను అంటున్నది ఏమంటే చంద్రబాబు నాయుడు గారి లాంటి విజనరీ లీడర్ అనుకుంటే సాటర్డేనో సండేనో ప్రతిసారి సాటర్డే సండే వస్తుంటారు ఆయనకు వీలు దొరికినప్పుడు హైదరాబాదు. ఆయన తలుచుకుంటే ఒక గంట విషయం కాదని నేను అనుకుంటా. సరే గంట కాదు, ఒక వారం అనుకోండి. ఇన్ని రోజులు అక్కడ అధికారం వచ్చి దాదాపు ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాలు కాబోతుంది, దగ్గర దగ్గరకు వస్తుంది.
చంద్రబాబు నాయుడు గారు
సో
ఒక్క నిమిషం అండి, ఇక్కడ ఒక చిన్న క్లారిఫికేషన్ మీకు ఇవ్వాలా.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ తెలంగాణలో 3 సార్లు ప్రయత్నం చేశారు.
ఓకే.
ఫస్ట్ ఎల్ రమణ అనే వ్యక్తిని అధ్యక్షుని చేసి బీసీ కులానికి చెందిన ఎల్ రమణకి బాధ్యతలు అప్పజెప్పి స్టేట్ ప్రెసిడెంట్ చేశారు ఆయనని. ఆయన మాత్రం పార్టీని కోవట్లాగా ఉండి పార్టీని అన్ని విధానాలుగా బలహీనపరిచాడు ఆయన. అదొకటి. సెకండ్, తర్వాత మళ్ళా బక్కని నరసింహులు అని ఒక ఎస్సీ లీడర్ ని రాష్ట్ర అధ్యక్షుడిలాగా నియమించి ఆయన కూడా బాధ్యతలు అప్పచెప్పాడు.
ఓకే.
కానీ బక్కని నరసింహులు కానీ ఎల్ రమణ గారు ఇద్దరు కూడా పార్టీని మళ్ళా బలోపేతం చేయలేకపోయారు.
ఓకే.
తర్వాత థర్డ్ ట్రై మళ్ళీ కాసాని జ్ఞానేశ్వర్ అనే బీసీ లీడర్ ముదిరాజ్ ని పార్టీకి అధ్యక్షుడు చేశారు. ఆయన కూడా పార్టీని ఒక కోవర్ట్ లాగానే చేరి పార్టీని యూజ్ చేసుకొని యాంటీ ఇన్కంబెన్సీ ఓట్స్ ని స్ప్లిట్ చేసి మళ్ళీ టిఆర్ఎస్ ని గెలిపించాలనే ప్రయత్నం ఆయన చేశాడు కాబట్టి ఆయనను కూడా తొలగించాల్సి వచ్చింది. కానీ ఇవాళటి నాయకత్వం TDP లో చంద్రబాబు నాయుడు గారు వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ లో బిజీ ఉన్నా వాళ్ళ తనయుడు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు 100% తెలంగాణ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు.
దృష్టి పెడుతున్నారు,
నాలాంటి లీడర్స్ ని అందరినీ కూడా ప్రోత్సహించి పార్టీని మళ్ళీ బలోపేతం చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. 100% మళ్ళీ తెలుగుదేశం పార్టీ తెలంగాణలో మళ్ళీ పుంజుకుంటది. ఇప్పుడు కేసీఆర్ గాని రేవంత్ రెడ్డి గాని తెలుగుదేశం పార్టీని వాళ్ళ అవసరాలకే వాడుకుంటున్నారే తప్ప వాళ్ళు తెలుగుదేశం పార్టీకి ఈ ఇద్దరు కూడా న్యాయం చేస్తారని నేను అనుకోవడం లేదు.
ఓకే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి మాత్రం తెలుగుదేశం పార్టీని భుజాన్ని ఎత్తుకున్నట్టు చేసి ఇప్పుడు అదేమంటారు, కోమాలో ఉన్న తెలుగుదేశం ఓట్స్ అన్ని ఆయనకి వాడుకుంటున్నాడు, అదొకటి.
Okay okay
ఆయన వైపు మలుపుకుంటున్నాడు, అదొకటి.
ఓకే.
కేసీఆర్ కి ఏంటంటే తెలుగుదేశం పార్టీ పేరు ఎత్తకపోతే ఆయనకి రాజకీయ భవిష్యత్తు లేదు.
ఓకే.
అందుకే ప్రతిసారి కూడా తెలుగుదేశం పార్టీ పేరు ఎత్తి చంద్రబాబు నాయుడు తిట్టడమే గాని ఆయనకి వేరే ఎజెండా అనేది లేదు, వేరే ఒక పాలసీ అనేది లేదు.
ఓకే.
ఆయన కానీ ఎవరైనా కానీ ఒక భ్రమలో ఏమున్నారంటే ఒక రాష్ట్రంలో కానీ ఒక దేశంలో కానీ 2-3 పార్టీలే ఉంటాయి, వేరే పార్టీలకు స్థానం లేదు అని అనుకోవటం అదొక భ్రమ. రాజకీయాల్లో ఎన్ని పార్టీలైనా రావచ్చు, ఎన్ని పార్టీలైనా ఎన్ని స్టేట్స్ అయినా కూడా ఉండొచ్చు.
ఓకే.
ఇప్పుడు మనం గవర్నమెంట్ రాకపోవచ్చు, కానీ ఒక స్ట్రాంగ్ ఫోర్స్ లాగా ఉంటాం. తెలుగుదేశం పార్టీ సీరియస్ గా కంటెస్ట్ చేస్తే ఖచ్చితంగా 30 నుంచి 50 స్థానాల దాకా మనం గెలుచుకుంటాం.
స్టేట్ వైడ్ గా, ఓకే.
స్టేట్ వైడ్ గా 100% మనం గెలుచుకుంటాం.
ఓకే.
మళ్ళీ మన సత్తా ఏంటో చూపిస్తాం.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఉన్నట్టున్నట్టు ఉండి ఈ ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో జరిగిన సమావేశంలో వచ్చిన ప్రేమ ఎన్టీఆర్ గారి మీద, బీఆర్ఎస్ ఏమంటారు దిమ్మెల్ని కూల్చండి, ఊళ్ళల్లో పోయండి, 100 మీటర్ల గుయ్యలో పాతి పెట్టండి బీఆర్ఎస్ వాళ్ళని, మనుగడ లేకుండా చేయండి బీఆర్ఎస్ పార్టీని అని చెప్పడాన్ని దేనికి ఉద్దేశం, సాంకేతం దేనికి అనుకుంటారు? నిజంగా చంద్రబాబు నాయుడు
ఇప్పుడు ఇది మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే 2014లో బీఆర్ఎస్ పవర్ వచ్చిన తర్వాత ఇదే వాక్యాలు మన చంద్రశేఖర్ రావు వాడేవాడు.
అన్న
తెలుగుదేశం పార్టీ దిమ్మలు ఉండకూడదు, ఎల్లో జెండా కనిపిస్తే దాన్ని కాల్చేయండి, ఆ 100 మీటర్ల గొయ్యి తోవేసి TDP వాళ్ళని దాంట్లో వేయండి, నాలుకలు పీకేయండి, గుడ్లు పీకేయండి, ఇవన్నీ చేసిందంతా కూడా కేసీఆర్ కదా.
అవును.
అసలు రాజకీయ విలువలన్నింటినీ తుంగలో తొక్కిన మనిషి కేసీఆర్. ఆయన ఒక పాలిటీషియనే కాదు, లైఫ్ అంతా ఆయన ఒక బ్రోకర్ లాగా గడిపాడు, ఇప్పుడు కూడా ఆయన బ్రోకర్ లాగానే ఉన్నాడు ఆయన. అంతే తప్ప రాష్ట్రాన్ని ఏ విధానంగా పాలించాడు?
అయితే కేసీఆర్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కాదు, రాజకీయ నాయకుడు కాదు, ఒక బ్రోకర్ అంటారు మీరు.
100% అది.
ఓకే.
ఇప్పుడు మీరు చూస్తే ఒక సర్ప్లస్ బడ్జెట్ ఉన్న స్టేట్ ని ఇవాళ 8 లక్షల కోట్ల అప్పుకి గురి చేశాడు ఆయన పార్టీని, సారీ స్టేట్ ని, తెలంగాణని.
ఓకే. ఓకే. ఓకే.
మరి అలాంటి మనిషి ఏ విధానమైన ఇది ఒక మంచి సబ్జెక్ట్ దొరికింది ఆయన, తెలంగాణ సెంటిమెంట్.
ఓకే.
దాన్ని ఉపయోగించుకుని ఆయన ఆయన ఫ్యామిలీ బాగుపడ్డారే తప్ప రాష్ట్రానికి ఆయన చేసింది ఏమీ లేదు. అది కాకుండా ఆయనకి ఎప్పుడు పులికి రక్తం రుచి మరిగినట్టు తెలంగాణ అంతా లూటీ చేసి ఆయన మళ్ళీ భారత రాష్ట్ర సమితి అని పెట్టి భారతదేశాన్ని లూటీ చేద్దామని బయలుదేరాడు ఆయన.
ఓకే. ఓకే.
అక్కడ విఫలమయ్యాడు ఆయన.
ఓకే.
సో నా ప్రకారం అయితే కేసీఆర్ ఒక పొలిటికల్ లీడరే కాదు, రిఫ్రాఫ్ అంటారు ఇంగ్లీష్ లో. Correct word for such leaders is riffraff. వీళ్ళంతా చేసేదంతా రిఫ్రాఫ్ పాలిటిక్స్. వీళ్ళ ఏదైతే వీళ్ళు అనుకున్నది సాధించిన తర్వాత మెల్లగా జారుకుంటారు.
ఏదేమైనా ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ కన్నా ముందు, కార్పొరేషన్ గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్ కన్నా ముందు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది దేనికి సంకేతం అంటారు సింగిల్ వర్డ్ లో GVG నాయుడు గారు?
పొలిటికల్ అట్మాస్ఫియర్ ని హీటప్ చేయాలంటే ఏదో ఒకటి కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ఇవ్వాలా.
దీంతో TDP హీట్ అయ్యే ఛాన్సెస్ ఉందా?
TDP ఎప్పుడైనా హీట్ అయ్యే ఉంది.
ఓకే.
ఇప్పుడు పాలు మరిగినాయండి,
ఓకే.
గిన్నె మీద ఉన్న మూత తీస్తే తెలుస్తుంది, అంతే తప్ప అది TDP హీట్ అయ్యి లేదు అనేది మీరు ఆ భ్రమలో ఉండొద్దు.
ఓకే. ఓకే. అయితే ఆ మూత అనేది తీయబోతున్నారా ఇప్పుడు?
బ్యూటిఫుల్
ఆ గిన్నె మీద ఉన్న మూత తీయబోతున్నారా?
100% 100% తీస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో TDPని బలోపేతం చేయడానికి కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కూడా గాలం వేస్తున్నారు అనేది ప్రచారం జరుగుతుంది, నిజమేనా?
గాలమ చేయటం అంటే ఏంటండి? ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఒకటి చెప్పండి నాకు, ఇవాళ వీళ్ళు గగ్గోలు పెడుతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, మా ఎమ్మెల్యేని కాంగ్రెస్ వాళ్ళు తీసుకున్నారు అని. మరి వీళ్ళు చేసింది ఏంటి? ఇది స్టార్ట్ చేసింది వీళ్ళు కాదా?
అవును.
TDP నుంచి కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేని లాక్కున్నది బీఆర్ఎస్ పార్టీ కాదా?
అవును.
మళ్ళీ ఇవాళ వాళ్ళు పతివ్రత మాటలు మాట్లాడితే మరి వాళ్ళు గతంలో చేసే
మా వాళ్ళని మేము రిటర్న్ బ్యాక్ తీసుకుంటున్నాం అంటారా?
అంతే కదా. రాజకీయంలో ఇప్పుడు మీరు నియంత్రణ పాలన చేసిండ్రు, మీ పార్టీలో మీ ఎమ్మెల్యేస్ హ్యాపీగా ఉండింటే ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? ఎందుకు మీ పార్టీని వదిలేసి వేరే పార్టీలో దిక్కు చూసే అవసరం ఎందుకు వస్తుంది?
ఆ విధంగా మీరు చెప్పిన విధంగా నాయుడు గారు, హైదరాబాద్ సిటీలో ఆల్మోస్ట్ ఉన్న ఎమ్మెల్యేస్ TDP party నుంచి వచ్చిన వాళ్ళే, TDP నుంచి బీఆర్ఎస్కి వచ్చిన వాళ్ళే.
అప్పుడు చెప్పండి.
సో సొంత గూటికి హైదరాబాద్ లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇప్పటికి మళ్ళీ సొంత గూటికి చేరుతారా?
చెప్పలేము, అది వాళ్ళ పర్సనల్ అభిప్రాయం అది, దాని మీద మనం కామెంట్ చేయలేము.
ఓకే ఓకే.
వాళ్ళకి రావాలి అనుకుంటే మాత్రం రావచ్చు, వాళ్ళని ఆపేది ఎవరు లేరు. డెఫినెట్లీ వాళ్ళ పర్సనల్ డిసిషన్ అది.
ఏదైనా ఒక సీక్రెట్ ఒక చెప్పండి చెప్పండి చెప్పండి.
ఒక విషయం మీకు అందరికీ గుర్తు చేయాల్సింది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఒక రాజకీయ పార్టీ కాదు, ఇది ఒక పొలిటికల్ యూనివర్సిటీ.
చెప్పండి. ఓకే.
ఇక్కడి నుంచి లీడర్స్, ఇక్కడ వేరే లీడర్స్ పార్టీలోకి రారు. ఈ పార్టీ లీడర్స్ ని తయారు చేస్తుంది, దాన్ని ప్రతి పార్టీలో లాక్కుంటారు.
ఓకే. 100% యాక్సెప్టెడ్.
మాకు కార్యకర్తల కొరవు లేదు, దండి ఉన్నారు.
ఓకే.
మా దగ్గర ఉన్న కార్యకర్తలే రేపటి leaders. Faded stars, outdated leaders మాకు అక్కర్లేదు.
Okay.
Youngsters with vision, corruption free leaders మాకు కావాలా.
ఓకే.
అలాంటి దాంట్లో ఎవరెవరైతే ఫిట్ అవుతారో అందరూ మళ్ళీ మా పార్టీలోకి వస్తారు.
ఓకే. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో, కార్పొరేషన్ మున్సిపల్ గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్లో TDP పోటీ చేయబోతుందా?
ఇప్పుడు అన్ని విషయాలు మీకు ఇప్పుడే చెప్తే పబ్లిక్ లో మజా ఉండదండి.
మజా ఉండదు.
కొన్ని రోజులు వేచి ఉండండి, తర్వాత మేము మా నెక్స్ట్
ఒక సీక్రెట్ రివీల్ చేస్తారా GVG నాయుడు గారు?
చెప్పండి.
తెలంగాణ రాష్ట్రానికి TDP అధ్యక్షుడు అవ్వబోయేది ఎవరైనా రివీల్ చేయగలరా?
అది చేయలేనండి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా కూడా బీసీలకి ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి నేను అనుకుంటున్నా తెలంగాణ తెలుగుదేశం పార్టీ నుంచి మళ్ళీ ఒక బీసీ లీడరే అధ్యక్షుడు అవ్వబోతాడు.
ఉండబోతున్నారు. ఓకే.
బహుశా అది నేను అనుకోవటం, అది అరవింద్ కుమార్ గౌడ్ గారు చాలా సీనియర్ లీడరు, బీసీ కులానికి చెందినవారు, మంచి రాజకీయ అనుభవం ఉన్న మనిషి, ఆయన చేస్తారని నేను అనుకుంటున్నాను.
ఓకే. సో GVG నాయుడు గారు రేసులో లేరా?
లేదండి, నేను లేదు, నాకు అంత అనుభవం లేదు, నాకు అంత ఆలోచన కూడా లేదు.
ఓకే. అనుభవం లేదని దాటేస్తున్నారా, లేకపోతే కావాలని అంత పెద్ద పగ్గాలు నాకు వద్దు అనుకుంటున్నారా?
రెండు అండి, నాకు వాస్తవంగా నాకు అంత అనుభవం లేదు, ఒక రాష్ట్ర అధ్యక్షుడు అయ్యేంత అనుభవం నాకు లేదు.
ఓకే.
నాకంటే మంచి లీడర్ పేరు ఇప్పుడే చెప్పా మీకు.
ఓకే.
ఆయన మాత్రం రాష్ట్ర అధ్యక్షుడైతే తప్పకుండా బీసీ కార్డు మీద తెలుగుదేశం పార్టీ మళ్ళీ పుంజుకొని వచ్చే అవకాశం చాలా బాగుంది.
Thank you Naidu గారు. ఏదేమైనా BRS party vote bank, BRS party కార్యకర్తల బలం, నాయకుల బలం తెలంగాణలో గట్టిగా ఉంది. కానీ కొంచెం బంద్ కమరే మే హై, ఉస్కు ఉఠనే కే లియే టైం नहीं लगता, కరెక్ట్ టైం పే वो जो
చిన్న కరెక్షన్, ఇక్కడ మీరు TDP అనట్లేదు, BRS అన్నారు.
Sorry sorry sir sorry.
TDP party,
So TDP పార్టీకి ఇక్కడ బలం ఉంది.
TDP party.
కానీ ఏదో మీరు ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు, ఆ గిన్నెలో పాలు ఉన్నాయి, పాలు మరిగినాయా లేదా అనేది గిన్నె మీద ఉన్న మూత తీస్తే తెలుస్తుందని. త్వరలో ఆ మూత అనేది తీయబోతున్నారనే సంకేతం అయితే మీరు మా ప్రేక్షకులకు ఇస్తున్నారు, అంతేనా?
Yes.
Okay sir, thank you Naidu గారు.
నేను పాలు అనేది ఎందుకు ఎగ్జాంపుల్ ఇచ్చా అంటే, మిల్క్ అనేది it's a life giving thing.
ఓకే.
అది పాలు అనేది ప్రాణాలు పోసే లిక్విడ్ అది.
Okay. ఓకే.
అందుకే నేను తెలుగుదేశం పార్టీని ప్యూర్ మిల్క్ కి కంపేర్ చేసిన.
Okay sir, okay sir, thank you so much, thank you so much Naidu గారు.
Thank you, thank you.
బాయ్.
సో చూసారు కదా, TDP Telangana general secretary GV Naidu గారు చెప్తున్నది ఏమంటే, తెలంగాణలో TDP స్థానం అనేది అలానే ఉంది, దాన్ని ఎవరు విడగొట్టలేరు, చెడగొట్టలేరు. కేవలం పొలిటికల్ హేట్ పుట్టించడానికి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు. ఆ TDP ఆయన చెప్పినంత మాత్రాన మేము హీట్ ఎక్కే అవసరం లేదు, మేము హీట్ గానే ఉన్నాం, కరెక్ట్ సమయంలో TDP అనేది బయటకు వస్తుంది తెలంగాణలో అని చెప్తున్నారు. సో ఇవి ఈరోజు గుడ్ మార్నింగ్ తెలంగాణలోని వార్తలు. చూస్తూనే ఉండండి J24 News. Thank you.